Welcome to Prabhat news. మీరు తల్లికి వందనం పథకం 2025 లబ్ధిదారుల జాబితాలో లేరని చూపిస్తే మీరు ఈ క్రింది చర్యలు తీసుకోవచ్చు. అనర్హతకు కారణం తెలుసుకోండి. మీరు ఎందుకు చేర్చబడలేదో తెలుసుకోవడానికి మీ గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. వారు మీకు కారణాన్ని తెలియజేయాలి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హత ప్రమాణాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. వాటిని ఒక్కసారి సరిచూసుకోండి. సాధారణంగా అర్హత లేకపోవడానికి కూడా కొన్ని కారణాలుంటాయి.
కుటుంబ వార్షిక ఆదాయం నిర్దేశిత పరిమితిని మించడం, విద్యార్థికి 75% హాజరు లేకపోవడం, తల్లి పేరుపై బ్యాంకు ఖాతా లేకపోవడం లేదా NPCI లింకు కాకపోవడం, హౌస్‌హోల్డ్ డేటాబేస్లో తల్లి లేదా పిల్లల వివరాలు నమోదు కాకపోవడం, కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి, ప్రజా ప్రతినిధి, ఆదాయ పన్ను చెల్లించేవారు ఉండడం, 3 ఎకరాలకు మించి మాగాణి భూమి లేదా 10 ఎకరాలకు మించి మెట్ట భూమి ఉండడం, కుటుంబంలో నాలుగు చక్రాల వాహనం, ట్రాక్టర్, ఆటోలు మినహా ఉండడం, నెలవారీ కరెంటు వినియోగం 300 యూనిట్లు దాటడం, 1000 చదరపు అడుగులకు మించి ప్రాపర్టీ ఉండడం. ఫిర్యాదు, గ్రీవెన్స్ పట్టుకోండి. అర్హత ఉండి కూడా జాబితాలో మీ పేరు లేకపోతే మీరు అభ్యంతరం లేదా ఫిర్యాదు పెట్టుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయంలో ఫిర్యాదులు స్వీకరించడానికి అవకాశం కల్పిస్తారు. ప్రభుత్వం జూన్ 20, 2025 వరకు ఫిర్యాదులు స్వీకరించి జూన్ 30, 2025న తుది జాబితాను విడుదల చేస్తుంది అని ప్రకటించింది. కాబట్టి మీకు ఈ అవకాశం ఉంది. మీరు మీ దరఖాస్తును మళ్ళీ సమర్పించవలసి రావచ్చు లేదా మీ అర్హతను రుజువు చేసే అదనపు పత్రాలను సమర్పించవలసి రావచ్చు. అవసరమైతే పత్రాలు సరిచూసుకోండి. మీరు దరఖాస్తు చేసినప్పుడు సమర్పించిన పత్రాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒక్కసారి తనిఖీ చేసుకోండి. తల్లి మరియు పిల్లల ఆధార్ కార్డులు, తల్లి పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతా, అది ఆధార్, NPCIతో లింక్ అయి ఉండాలి. కుటుంబ ఆదాయ ధృవపత్రం, విద్యార్థి యొక్క హాజరు శాతం వివరాలు, ration card, birth certificate, household database and eKYC, తల్లులు వారి పిల్లల వివరాలు హౌస్ హోల్డ్ డేటాబేస్తో నమోదై ఉండాలి. తల్లి యొక్క ఈ కేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. ఇది పూర్తి చేయకపోతే పథకం లబ్ధి చేకూరదు. ఇది మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయంలో లేదా మీ సేవా కేంద్రంలో చేసుకోవచ్చు. ఇక ముఖ్య గమనిక ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అర్హత ఉండి అనర్హత జాబితాలో పేర్లు ఉన్నవారికి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అవసరమైతే పాఠశాల ప్రధానోపాధ్యాయుడిని కూడా సంప్రదించవచ్చు.
పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజుపాడు గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దులు దుర్గా కుటుంబం అండి ఇది. గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తుంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది. ఇవాళ నలుగురుంటే నలుగురికి 4 15 60,000 శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి 4 15 60,000 శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు. దాని సందర్భంగా మాంజీపాడు గ్రామానికి చెందిన కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబాన్ని సందర్శించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పమ్మా, నువ్వు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్కి.
పంపించామండి.
ఎంతమందిని పంపించావు?
నలుగురిని
నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది?
ఒక అమ్మాయికి వచ్చిందండి 15.
15,000 వచ్చింది. ఇప్పుడు నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతే? మీ నలుగురు పిల్లలకి వచ్చినాయమ్మా, ఎలాగుంది మీకు?
వచ్చినాయండి.
ఆనందంగా ఉందా?
చాలా ఆనందంగా ఉందండి. నలుగురు పిల్లల్ని కూడా చదివించుకోగలను.
అమ్మ నువ్వేంటమ్మా, నువ్వు చెప్పు. నీకు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 15,000 వేశారు. నీకు ఇద్దరు చెల్లి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. నీకు ఎలాగుంది? నువ్వేం చదువుతున్నావు?
చాలా ఆనందంగా. నేను 10th వెళ్తానండి.
10th వెళ్తావు. ఆనందంగా ఉందమ్మా. నువ్వు చెప్పరా. ఇదిగో చూడండి, ఈ కుటుంబంలో నలుగురికి 4 15 60,000.